అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. గృహ నిర్మాణ శాఖలో అవకతవకలపై ఏపీ ప్రభుత్వం ఫోకస్.
గత ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఎన్టీఆర్ హౌసింగ్ ద్వారా లబ్ధి పొందిన లబ్ధిదారులకి డబ్బులు పేమెంట్ ఇవ్వకోకుండా ఎగ్గొట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఐదు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ ఆ పేదవాళ్ళందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఏ ప్రభుత్వం అయినా సరే గత ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాల్ని కొనసాగించాల్సిన నైతిక బాధ్యత ఉన్నప్పటికీ కూడా కేవలం కక్షపూరితంగా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం శాంక్షన్ చేసిన ఇల్లు కాబట్టి వాళ్ళకు ఇవ్వకూడదనే ఏకైక ఉద్దేశంతో పూర్తిగా ఇల్లు పూర్తి చేసిన వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వకోకుండా నిర్లక్ష్యం చేసిన విషయం మనందరికీ తెలిసిందే.
హౌసింగ్ అక్రమాలపై ప్రభుత్వానికి ప్రాథమిక నివేదిక. గృహ నిర్మాణ శాఖలో అవకతవకలపై ఏపీ ప్రభుత్వం హౌసింగ్ అక్రమాలపై ప్రభుత్వానికి ప్రాథమిక నివేదిక ఇచ్చిన అధికారులు. దుర్వినియోగమైన నిధులు లెక్కలు తీస్తున్న గృహ నిర్మాణ శాఖ మూడు వేల నూట ఎనభై మూడు కోట్ల మేర కేంద్రం నిధులు దుర్వినియోగం లెక్కలేసిన అధికారులు. గృహ నిర్మాణం పేరిట కేంద్రం నిధులు దుర్వినియోగం అయ్యాయా అంటే అవునని అంటుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ హౌసింగ్ శాఖలో భారీగా అక్రమాలు జరిగినట్లు అధికారులు ప్రాథమిక విచారణలో తేలింది. దీనికి సంబంధించిన ప్రాథమిక నివేదికను అధికారులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అందించారు. గృహ నిర్మాణ శాఖలో అవకతవకలు జరిగాయని ఎన్నికలకు ముందు టీడీపీ నేతలు ఆరోపించారు. తాము అధికారంలోకి వస్తే అవినీతిపై విచారణ చేపడతామని అప్పట్లోనే హెచ్చరించారు. అధికారంలోకి రావడంతో హౌసింగ్ శాఖలో జరిగిన అవకతవకలు, అక్రమాలపై ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. నిధుల దుర్వినియోగం, పక్కదారి పట్టిన నిధుల విషయమై లెక్కలు తీస్తున్న గృహ నిర్మాణ శాఖ అధికారులు వేల కోట్ల రూపాయల మేర అక్రమాలు జరిగాయని నివేదికలో పేర్కొన్నట్లు తెలుస్తుంది. నిధులు దారి మళ్లింపు జరిగిందని గుర్తించారు. కేంద్రం నిధుల్లో అవకతవకలు జరిగినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. గృహ నిర్మాణ శాఖలో సుమారు మూడు వేల నూట ఎనభై మూడు కోట్ల రూపాయల మేర కేంద్రం నిధులు దుర్వినియోగం అయినట్లు లెక్కగట్టారు. ఇళ్లు నిర్మించుకున్న లెక్కల్లో చూపించి మభ్యపెట్టారంటూ నివేదిక ఇచ్చారు. పీఎంఏవై నిధులను పక్కదారి పట్టించిన గత ప్రభుత్వం కేంద్రం స్కీమ్కు పదిహేను వందల డెబ్బై ఐదు కోట్ల రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంటు ఇవ్వకపోవడం ఇళ్ల నిర్మాణం పథకాన్ని గందరగోళంలో నెట్టేసిందని అధికారులు పేర్కొంటున్నారు. నిర్మించిన ఇళ్ల లెక్కలకి గత ప్రభుత్వం తప్పుడు వివరాలు ఇచ్చినట్లు గుర్తించారు. లక్షా ముప్పై రెండు వేల ఏడు వందల యాభై ఏడు ఇళ్లను నిర్మించుకున్న లెక్కల్లో చూపించి మభ్యపెట్టిందని ప్రభుత్వానికి ప్రాథమిక నివేదికను ఇచ్చారు.
అధికారులు దీంతో సీరియస్ యాక్షన్కు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఇది ఇట్లా ఉంటే బైఫర్కేషన్ ముందు గత తెలుగుదేశం ప్రభుత్వం మంజూరు చేసిన ఇళ్లు పూర్తయినా కానీ వాటికి బిల్లులు సక్రమంగా చెల్లించలేదు. అటువంటి పేదలను గుర్తించి సత్వరమే వాటికి బిల్లులు మంజూరు చేయాలని కూడా ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు.
ఇప్పుడు ఏదైతే హౌసింగ్ ప్రోగ్రాం జరుగుతుందో వాటి మీద ఎంక్వైరీ వేసి ఎక్కడైనా సరే అనర్హులైన లబ్ధిదారులు ఉన్నారా, తర్వాత మోడర్న్ టెక్నాలజీస్ వినియోగించుకుని నిర్మాణంలో ఏమన్నా లోపాలు ఉన్నాయా, పేదవాడికి నష్టం జరగకోకుండా అన్ని విషయాల్ని కూడా పరిశీలించమని చెప్పేసి కూడా ఆదేశించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. నేను అంతేకాకుండా మిడిల్ ఇన్కమ్ గ్రూప్ అంటే మధ్య తరగతి వర్గాలకి, కొంత దిగువ స్థాయి వర్గాలకి, పేదవాళ్ళకి గవర్నమెంట్ ఇళ్ల నిర్మాణం ప్రోగ్రాం అర్హత ఉండదో వాళ్ళందరికీ కూడా ఇల్లు నిర్మించి ఏ విధంగా అయితే హౌసింగ్ బోర్డులో ఇంత ముందు సంజీవ్ రెడ్డి నగర్, కూకట్పల్లి ఏ విధంగా అయితే ఉందో అటువంటి ఇల్లు నిర్మా నిర్మాణం అంటే కేంద్ర ప్రభుత్వ పథకాలని ఆసరా చేసుకుని వాటిని వినియోగించుకుని మధ్యతరగతి వర్గాలకి ఏదైతే కేంద్ర ప్రభుత్వం పథకాలను ప్రకటించిందో ఆ పథకాలను వినియోగించుకుని వారికి ఇల్లు నిర్మాణం చేసి ఇచ్చే కార్యక్రమం అంటే సరసమైన ధరలకి నాణ్యమైన ఇళ్లను నిర్మించి ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. కొత్తగా సర్వే చేసి కొత్త లబ్ధిదారులు ఎంపిక చేసి అర్హత ఉన్న వాళ్ళకి కొత్త పథకం పిఎంఏవై టూ ప్రకారం ఇల్లు శాంక్షన్ చేయబడతాయి. గతంలో శాంక్షన్ చేసిన వాళ్ళకి ఈ పథకం కింద, కొత్తగా రాబోయే పథకం కింద ఇల్లు ఇవ్వబడవు. కానీ ఈ అమరావతి ఏరియాలో కానివ్వండి, రాష్ట్రంలో ఎక్కడైనా లిటిగేషన్ అంటే కోర్టు కేసుల మూలంగా లబ్ధిదారులు గత పథకాన్ని వినియోగించుకుని ఇల్లు నిర్మించుకోలేకపోతే వాళ్ళకి మాత్రం తప్పుకోకుండా కొత్త పథకంలో ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. కానీ కేంద్ర ప్రభుత్వ విధానాలు, విధి విధానాలు కొత్త స్కీమ్కి ఏ విధంగా ఉన్నాయో ఆలోచన చేసి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి వాళ్ళకి ఆ అంటే ఇల్లు ప్రారంభం కాని వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేయాలనే ఆలోచన ఉంది. ఈ కోర్టులో ఉన్న వాళ్ళకి మాత్రం తప్పుకోకుండా ఇల్లు కొత్త పథకంలో ఇచ్చే కార్యక్రమం చేస్తాం.